నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని శివారులో గోదావరి నదీ తీరంలోని సమ్మక్క సారలమ్మ జాతర గద్దెల ప్రాంగణంలో బుధవారం జాతర కమిటీ ఆధ్వర్యంలో సమ్మక్క సారలమ్మ తల్లుల పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తల్లుల గద్దెలతో పాటు పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెల ఎత్తును పెంచి ప్రహరీ, స్వాగత ద్వారం, దుస్తులు మార్చుకునే గదులు, మూత్రశాలలు వంటి శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టారు. జాతర కార్యనిర్వహణాధికారి కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, సభ్యులు, మేడారం నుంచి వచ్చిన కోయ పూజారులు ఉదయం 6 నుంచి 11 గంటల వరకు పూజలు నిర్వహించి అమ్మవార్ల విగ్రహాలను పునః ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని మినీ మేడారంగా పేరొందిన ఈ జాతరను శాశ్వత అభివృద్ధి పనులతో ముందుకు తీసుకెళ్తున్నామని, గద్దెలు, రహదారులు, ప్రహరీ గోడ, స్వాగత తోరణం నిర్మాణాలు చేపట్టామని తెలిపారు. ఈ నెల 28 నుంచి 31 వరకు ప్రధాన జాతర జరగనుందని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు బంగారు రాజయ్య, మొక్క రాజయ్య, పారుపల్లి రాజలింగం, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, ముస్తఫా, పెద్దలి ప్రకాష్, తేజస్విని, సింగరేణి శ్రీనివాస్, ఏబిసి రెడ్డి, కొలిపాక సుజాత, జాలి రాజమణి, దాసరి విజయ్, గుండేటి రాజేష్, బాలరాజ్ కుమార్, దాసరి ఉమాదేవి, Godavarikhani ACP Madatha Ramesh, 1 town CI Indrasena Reddy, 2 town CI Prasadarao తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో ఈరోజు గోదావరిఖని మహానగరం సమ్మక్క సారలమ్మ జాతరకి అన్ని ఏర్పాట్లు దాదాపుగా ఆ సంవత్సర కాలం నుంచి ఆలోచిస్తూ 6 నెలల నుంచి మొదలుపెట్టాం. మీరు చూస్తూ ఉన్నారు శాశ్వత నిర్మాణాలు అనేక సంవత్సరాలుగా సుమారుగా 30 సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి. కానీ తాత్కాలికంగా చేయడం, దాన్ని వదిలేయడం, అనేక సింగరేణికి సంబంధించిందో మున్సిపల్ సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఖర్చు పెట్టడం, పండగ అయిపోగానే దాన్ని వృధాగా వదిలేయడం. ఇవాళ కమిటీ కానీ శ్రీనివాస్ రెడ్డి గారు మరి వారు ప్రత్యేకంగా చెప్తే, నేను శాసనసభ్యుడైన వెంటనే 2 సంవత్సరాలు, అప్పుడు 2 సంవత్సరాల పూర్వం అప్పటికప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేశాం. లక్షలాది మంది జనం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి వారు దేవతల దర్శనం చేసుకొని సంతోషంగా వెళ్ళడం మనం అందరం చూసినాం. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా చేయాలి, శాశ్వత నిర్మాణం చేయాలని ఒక సంకల్పంతో పనిని మొదలుపెట్టాం. చూస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా వస్తూ ఉంది. కానీ ఇంకా పూర్తి శాశ్వతం కావాలంటే ఇంకా సమయం కావాలి. మరి వచ్చే ఈ ఉన్న దాంట్లోనే పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు మరి సమ్మక్క సారమ్మలు ఈరోజు మళ్ళీ ఈ పుణ్యక్షేత్రానికి రావడం, ఇవాళ బ్రహ్మాండమైనటువంటి పూజా కార్యక్రమాలు చేశాం. దీంట్లో ప్రధాన భాగస్వాములు సింగరేణి, మున్సిపల్, గవర్నమెంట్, అన్ని సెక్టర్స్ కూడా ఎన్టీపీసీతో సహా ఈ యొక్క ప్రాంతంలో అన్ని నిర్మాణాలు చేయడానికి, అద్భుతమైన కార్యాచరణ చేయడానికి సహకరిస్తూ ముందుకు పోతున్న తీరుకు వారికి మనస్ఫూర్తికంగా యావత్ రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, రామగుండంలో సమ్మక్క సారక్కల విషయం నిన్న మా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు అందరినీ మేడారం రమ్మని చెప్పి పిలిచినప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర మా నాయకులు శ్రీధర్ బాబు గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్కతో, అందరితో, ఇతరులకు కూడా రామగుండం యొక్క సమ్మక్క సారమ్మల జాతర అంశంలో ప్రత్యేక చర్చ జరగడం జరిగింది. ఇన్ని లక్షల మంది వస్తారంటే ప్రభుత్వానికి తెలియదు. ఈరోజు ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా చేసే విధంగా అన్ని సౌకర్యాలతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు అన్ని రకాలుగా సహకరించే దిశగా ప్రణాళిక చేస్తూ ముందుకు పోతా. ఈరోజు ప్రభుత్వ పక్షాన, నా పక్షాన ఇక్కడ మా సింగరేణి సీనన్న గారు, బాలు, స్వామి, రాజేష్, మా నాయకులందరూ, ముఖ్యంగా కిరణ్ వాళ్ళందరూ, మరి నిరంతరం ఇక్కడ శ్రీనివాస్ గారు నిలబడి ఈరోజు పర్యవేక్షణలో పని కొనసాగిస్తారు. దీన్ని మనం అందరం కలిసి మీడియా బంధువులు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరు కార్యాచరణలో ఆ రోజు ఆ 4 రోజుల జాతరలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, అయోధ్య రవి అండ్ టీం, మరి అలాగే సంఘానికి సంబంధించిన శ్రీనివాసరెడ్డి గారి టీం, మున్సిపల్ సింగరేణి అందరం కలిసి కూడా చేసుకుంటాం. మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి. మీ ద్వారా యావత్ రామగుండం నియోజకవర్గ ప్రజలకి, పెద్దపల్లి జిల్లా ప్రజలకి, తెలంగాణలో అన్ని ప్రాంతాల ప్రజలకి మేడారం జాతరకి కోటి మంది సుమారుగా వస్తారు. ఇప్పటికే లక్షల మంది వెళ్తూ ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి, నాందేడ్ నుంచి, ఆ ప్రాంతం నుంచి కూడా వెళ్తారు. జిల్లాల మొత్తం నుంచి కూడా వెళ్తారు. రామగుండం సమ్మక్క సారక్కల దగ్గరికి రండి. గోలివాడలో, అంతర్గాంలో, తక్కలపల్లిలో, వేమనూరులో అతిపెద్ద గోదావరిఖని మహానగరంలో గోదావరి ఒడ్డున నది తీరాన ఒక అందమైన ప్రాంతంలో అమ్మవార్లు వచ్చారు. ఈరోజు అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకొని మేడారం ఇంకో మేడారంగా రామగుండంలో వచ్చిన అమ్మలకి మరి మీరందరూ వచ్చి దర్శనం చేసుకొని ఇంటిల్ల పాదిగా ఈ ప్రాంతాల్లో ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు మన ప్రాంతంలో అత్యద్భుతంగా చేస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరి దీంట్లో భాగస్వాములై ఈ యొక్క ఈ జరగబోతున్న ఈ రోజు నుంచి ప్రారంభమైన కార్యక్రమాన్ని దిగ్విజయంగా, శాంతియుతంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసుకోవాలని చెప్పి కోరుతూ, మీడియా మిత్రులను ఈ రోజు నుంచి రోజు వాడ వాడన మీకున్నటువంటి సోషల్ మీడియాలో ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తుడు ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యాచరణను ప్రజలకు తెలిసేటట్టు చేసి వారందరూ కూడా ఇక్కడికి రప్పించే బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరొకసారి ఆ సమ్మక్క సారక్కల ఆశీర్వాదంతో, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో, అన్ని మతాల గౌరవార్థం ఉన్నటువంటి అన్ని మతాల దేవతల ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, చిరునవ్వుతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పక్షాన కూడా మరొక్కసారి అత్యద్భుతంగా రేజింగ్ తెలంగాణగా అభివృద్ధి చేస్తున్న, ప్రజా సంక్షేమాల విషయంలో వెతికి వెతికి పేదవారికి అండగా ఉంటున్న ప్రభుత్వానికి పక్షాన మరి మీ అందరికి కూడా శుభాకాంక్షలు.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.